Hi friends, welcome back to my channel. నేపాల్లో ప్రస్తుతం జెన్జీ రెవల్యూషన్ మొదలైంది. ఈ జెన్జీ అంటే జనరేషన్ జెడ్ అని పేర్కొనవచ్చు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పది మధ్యలో పుట్టిన వారిని ఈ జెన్జీగా పేర్కొనడం జరుగుతుంది. నేపాల్ ప్రభుత్వం అవినీతిమయంలో కూరుకుపోవడం జరిగింది చాలా సంవత్సరాలుగా. ఈ మధ్యకాలంలో మరింత ఎక్కువ అవడం జరిగింది అవినీతిలో. అయితే అక్కడ ఉన్నటువంటి పీఎం పిల్లలు కానీ, సీఎం పిల్లలు కానీ, మంత్రుల పిల్లలు కానీ ఈ అవినీతిలో సంపాదించిన డబ్బుతో ఇతర దేశాల్లో, ఫారెన్ కంట్రీస్లో ఎంజాయ్ చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి యువత, చదువుకున్న యువత సరైన ఉపాధి అవకాశాలు లేక పేదరికంలో మగ్గిపోవడం జరుగుతుంది. అయితే ఇది సహించలేనటువంటి అక్కడ ఉన్న యువత రోడ్ల మీదకి వచ్చి పెద్ద పెద్ద ధర్నాలు చేసి అక్కడ ఉన్నటువంటి పీఎం ఇల్లు కానీ, సీఎం ఇల్లు కానీ, మంత్రులు ఇల్లు కానీ తగలబెట్టడం జరిగింది. ఈ విధంగా ఎక్కువగా అవడంతో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసిందంటే అక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా అయినటువంటి ఫేస్బుక్, అలాగే యూట్యూబ్, అలాగే వాట్సాప్, ఎక్స్ ఇటువంటి వాటిని బంద్ చేయడం జరిగింది, షట్ డౌన్ చేయడం జరిగింది. ఇది తట్టుకోలేని యువత మరింత రెచ్చిపోయి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేస్తూ అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద, అక్కడ ఉన్నటువంటి మంత్రుల మీద మీద తిరుగుబాటు చేసి వారిని కొట్టడం కూడా జరిగింది. ఈ విధంగా నేపాల్ ప్రభుత్వం రణరంగంగా మారడం జరిగింది ప్రస్తుతం. అయితే అక్కడ ఎంత జనాభా ఉన్నారు, అక్కడ ఎటువంటి కులాలు ఉన్నాయి, ఎటువంటి మతాలు ఉన్నాయి అని చూసుకున్నట్లయితే కనుక అక్కడ ఉన్న మొత్తం జనాభా ఇంచుమించు రెండు కోట్ల తొంభై ఒక్క లక్షల అరవై వేల మంది వరకు అక్కడ జనాభా ఉన్నట్లు రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం తెలుస్తుంది. అయితే అక్కడ కూడా అగ్రవర్ణాలు, ఆదివాసులు, దళితులు, శూద్రులు, ముస్లింలు ఇటువంటి కులాల వారు కూడా ఉన్నారు. అయితే అక్కడ ఎక్కువగా ఉన్నటువంటి జనాభా ఎవరంటే అగ్రవర్ణ కులాలు ఇంచుమించు ఎనభై ఆరు లక్షల మంది వరకు ఉన్నారు. అలాగే ఆదివాసీ జనాభా అంటే ఎస్టీలు ఎక్కువగా, బాగా ఎక్కువగా ఒక కోటి ఐదు లక్షల మంది వరకు ఉన్నారు. అదేవిధంగా దళితులు ఎస్సీ వారు ఎంతమంది ఉన్నారంటే ఇంచుమించు నలభై లక్షల మంది వరకు ఉన్నారు అక్కడ. అయితే శూద్రులు చూసుకున్నట్లయితే కనుక అక్కడ ఇరవై లక్షల మంది వరకు ఉన్నారు. అయితే ముస్లింలు కూడా అక్కడ ఇంచుమించు పద్నాలుగు లక్షల వరకు ఉండడం జరిగింది. అలాగే ఇతర జాతులు, చిన్న చిన్న జాతులు, గిరిజన జాతులు లాంటివి ఇంచుమించు పది లక్షల వరకు కూడా ఉన్నాయి. అయితే మొత్తం మీద అక్కడ అక్కడ జనాభా చూసుకున్నట్లయితే కనుక రెండు కోట్ల తొంభై ఒక్క లక్ష అరవై వేల మంది వరకు ఉన్నారు. అయితే మన భారతదేశ జనాభాతో పోలిస్తే అది ఎంత అయితే ఆ రెండు ఆయన ఇంచుమించు మూడు కోట్లు ఉన్న జనాభాయే ఆ జనాభా రోడ్ల మీదకి వస్తే అక్కడ ఉన్న ప్రభుత్వం తల్లడిల్లిపోవడం జరిగింది, పరుగులు పెట్టడం జరిగింది. అటువంటి విషయమే మన భారతదేశంలో జరిగితే కనుక ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. అంటే ఇంచుమించు నూట ఇరవై కోట్ల పైన జనాభా ఉన్నటువంటి ఈ భారతదేశంలో యువత, నిరుద్యోగ యువత రోడ్ల మీదకి వస్తే కనుక ఇక్కడ ఉన్న పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచిస్తే రోమాలు లెక్కపరుచుకోవడం ఖాయం. అయితే ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు కూడా ఇక్కడ ఉన్న యువతను అర్థం చేసుకుని ఉద్యోగ అవకాశాలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ కల్పించాలి. లేకపోతే ఇటువంటి విషయమే మన భారతదేశంలో జరిగితే కనుక చాలా పరిస్థితులు అల్లకల్లోలంగా ఉండే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, జై భీమ్, జై భారత్.